హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం కొత్తిమీర కోసం ధనియాలు చల్లుదాము, పాలకూర కోసం పాలకూర విత్తనాలు చల్లుకుందాము, మళ్ళీ వెర్బెనా కూడా నాటుకుందాము. ఈరోజు మనం ధనియాలు పాలకూర విత్తనాలు నాటుకుందాము ఈ రెండు టబ్బుల్లో. చూడండి, డ్రైనేజ్ బాగుండాలి. రోహియో వేస్తున్నాను అడుగు భాగంలో. ఇంకా మట్టి పోసేద్దాము. ఈ టబ్బులో కూడా పోసేద్దాము. ఇంకా రెండు టబ్బుల్లో విత్తనాలు నాటుదాము. రెండు టబ్బుల్లో మట్టి నింపాము. ఇప్పుడు విత్తనాలు చల్లుదాము. ఫస్ట్ హోల్స్ పెడుతున్నానండి. ఇలా పెట్టుకోవాలి పాలకూరకి. ఇలా హోల్స్ పెట్టి విత్తనాలు వేయాలి. ఇదిగోండి విత్తనాలు వేద్దాము. ఇట్లా వేసుకోవటమేనండి. ఇలా వేసేయడమే, ప్రతి హోలులో విత్తనాలు వేసేయడమే. ఇంకా బాగా పెరుగుతుందండి మనకి పాలకూర. వర్షాలు పడితే బాగా పెరుగుతాయండి పాలకూర కానీ పూల మొక్కలు కానీ బాగా పెరుగుతాయి. ఆకుకూరలు కూడా బాగా పెరుగుతాయి వర్షం ఉంటే.
అన్నిట్లో వేసానండి. ఇంకా అలా మట్టిని అలా ప్రెస్ చేయడమే. ఇంకా అలా అనేస్తే సరిపోతుందండి మట్టిని. దీనిలో ధనియాలు చల్లుతాము. ఇవిగోండి ధనియాలు. ఇవి కూడా కొన్నానండి విత్తనాల షాపు దగ్గర. మన ధనియాలు వేస్తే మొలకెత్తడం లేదు, అందుకని కొనుక్కొచ్చాను ఈసారి. ఈసారి చూద్దామండి ఎలా వస్తుందో. కొత్తిమీర చల్లుతున్నాను. ఇంకా టబ్బు నిండా చల్లాలి. చల్లేసానండి ధనియాలని. ఇప్పుడు పైన మట్టి చల్లుతాము. ఇలా కవర్ చేయాలి మట్టిని. ఈసారి ఎలా వస్తుందో చూడాలండి. మన ధనియాలు వేస్తుంటే రావడం లేదు, అందుకని కొనుక్కొచ్చాను ఈసారి. ఈ టబ్బులు కూడా మట్టిని చల్లుదాము. పాలకూర విత్తనాలు నాటాం కదండి, కొంచెం మట్టి పోస్తే బాగా పెరుగుతుంది, సరిపోతుంది. ఇప్పుడు వెర్బెనా కూడా నాటుకుందాము. వెర్బెనా నాటిన తర్వాత అన్నిటికీ కలిపి వాటర్ ఇద్దాము. చూడండి ఫ్లవర్స్తో గార్డెన్ ఎలా ఉందో. ఇక్కడ నుంచి చూస్తుంటే చాలా బాగుందండి ఫ్లవర్స్తో. 100 రూపాయల టబ్బులో వెర్బెనా నాటుకుందాము. ఆల్రెడీ కొలియాస్ ఉందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ మొక్క. ఇందులోనే వెర్బెనా కూడా నాటేద్దాము.
ఈ రెండు మొక్కలు నాటేద్దామండి. రెండు మొక్కలు ఉన్నాయి వెర్బెనా, ఈ రెండు నాటుదాము. ఫస్ట్ మట్టిని లూజ్ చేద్దాం. ఇలా మట్టిని లూజ్ చేసి నాటితే బాగా నాటుకుంటుందండి మొక్క. అందుకని మట్టిని లూజ్ చేయాలి మొక్క నాటాలంటే. మనం ఆల్రెడీ అన్ని రకాలేసి మట్టిని కలిపాము. ఇది నేను వేయలేదండి, ఇంకా అదే మొలిచింది. కొమ్మలు కట్ చేస్తూ ఉంటాను కదండి, ఒక కొమ్మ బడి ఉంటుంది, అదే నాటుకుంది. ఇప్పుడు నాటుదాము వెర్బెనాని. కొంచెం లోపలికి తీద్దాము గుంతని. ఇది ఒక మొక్క అండి, చూడండి వేర్లు ఎలా ఉన్నాయో. ఇదొక మొక్క, కనిపిస్తున్నాయండి మీకు వేర్లు? బాగొచ్చాయి వేర్లు కొమ్మకి. ఇవి రెండు కొమ్మలు నాటానండి, వేర్లు వచ్చేసాయి. ఇంకా నాటుకుందాము. రెండు కలిపి నాటుతున్నానండి, ఇంకా లేదంటే రెండు కుండీలు తేవాలి. ఇంకా పెట్టేస్తున్నా. ఇంకా బాగా పుయ్యాలండి పూలు.
మాకు వర్షం వచ్చేటట్టుందండి, ఉరుములు ఉరుముతున్నాయి. ఈరోజు రావచ్చండి వర్షం. కట్ చేస్తున్నాను కొమ్మలు. కొంచెం వాడిపోయినాయి, కట్ చేస్తున్నా. ఇంకా బాగా వచ్చేస్తుందండి. ఇంకా పాలకూర విత్తనాలకి, కొత్తిమీరకి, వెర్బెనాకి వాటర్ ఇచ్చేద్దాము. ఇంకా వెర్బెనా కూడా బాగా పూస్తుందండి మన గార్డెన్లో. వెర్బెనాని ఈజీగా నాటుకోవచ్చండి కొమ్మలతో. 10-15 రోజుల్లోనే వేర్లు వచ్చేస్తాయి. బాగా వస్తాయండి వేర్లు, 15 రోజుల్లో వచ్చేస్తాయి. నేను 4 కొమ్మలు నాటానండి, 2 కొమ్మలకి వేర్లు వచ్చాయి. ఇంక అందుకని ఈరోజు నాటుతున్నా. బాగా పువ్వులు ఉండాలండి మన గార్డెన్లో అందంగా, అందుకని అన్ని రకాలు వేయాలి. ఇప్పుడు వెర్బెనాకి వాటర్ ఇస్తున్నా. ధనియాలకి, పాలకూర విత్తనాలకి వాటర్ ఇస్తున్నా. వాటర్ ఇచ్చేటప్పటికి ధనియాలు బయటకు వచ్చేయండి, చూసారా పైకి వచ్చాయి. వీటిని మట్టితో కప్పేద్దాము మళ్ళీ. అలా పైకి వచ్చేస్తే మొలవండి, మట్టి సరిపోలా. ఇప్పుడు సరిపోతుందండి. ఇంకా కొంచెం వాటర్ ఇద్దాము.
ఈరోజు మనం ధనియాలు, పాలకూర విత్తనాలు, వెర్బెన నాటుకున్నామండి. ఈరోజు క్లైమేట్ కూడా చాలా చల్లగా ప్రశాంతంగా ఉందండి. మాకు వర్షం వచ్చేటట్టుంది, వాతావరణం చల్లబడింది. చూడండి, గార్డెన్ కూడా బ్యూటిఫుల్గా ఉంది. మొక్క నిండా పూలు పూస్తున్నాయండి గార్డెన్లో. చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఒక్కొక్కటి పడుతూనే ఉందండి వర్షం. ఇంకా కిందకి వెళ్తున్నాము.